శ్రీరామ్, జై గోమాత. ఇది
అందరికీ నమస్కారం అండి.
అనంతవరం గోశాలలో, అనంతవరం వెంకటేశ్వర స్వామి ప్రాంగణంలో ఈ సంక్రాంతి వరకు కూడా ఇక్కడ మేత ఎక్కువ ఉంటుందని మేము ఇక్కడ ఈ ఏవైతే కోర్టులు సంబంధించినటువంటి ఆవులు మేపుతాం జరుగుతున్నా. ఎవరైతే దసరా నవరాత్రుల్లో 200 లారీలు మేము తీసుకొస్తే 200 ఆవులు నా గోవుల్ని మాకు దెందులూరు పోలీసు వాళ్ళు అప్పచెప్తే ఆ మాఫియాకు సంబంధించి ఈ గ్రామానికి సంబంధించి కొమ్మినేని నరేంద్ర అనే ఒక తాగుబోతు, కొమ్మినేని నరేంద్ర అనే తాగుబోతు ఆ మాఫియాను అడ్డం పెట్టుకుని మరి అలాగే విశ్వ హిందూ పరిషత్ సంబంధించి విహెచ్పి సంబంధించి నిన్న గోపీకృష్ణ, అలాగే నాగేశ్వరరావు, ఇవాళ యానిమల్ హస్బెండరీ బోర్డు అని చెప్పుకునే తేజవంతు, వీళ్ళందరూ కూడా వచ్చి ఆ మాఫియా చేత అండగాపిచ్చి మమ్మల్ని ఈ గోవుల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. గోవులు వదలకుండా ఈరోజు 10 మందిని తీసుకొచ్చి ఇంజక్షన్ చేస్తుంటే కూడా చేయనీయకుండా ఈ విధంగా ఆ కొమ్మినేని నరేంద్ర తాగుబోతూ ఈ విధంగా ప్రవర్తిస్తున్నాడు. దీనికి ఆ అండకాస్తున్నటువంటి హిందూ సంఘాలైన మీరు ఎవరైతే ఈ తేజవంతు యానిమల్ వెల్ఫేర్ బోర్డు తేజవంతు వీళ్ళందరూ కూడా వీళ్ళందరిపైన చట్ట ప్రకారం చర్య తీసుకోకపోతే ఈ రోజే ఈ ఆవులు ఇక్కడే ఉంటాయి. ఈ రోజు మేము కూడా ఇక్కడే ఉంటాము. ఎందుకంటే అతని మీద 16 ఆవులు ఎత్తుకుపోయాడు, 16 ఆవులు తీసుకుపోయాడు. అయినా సరే కేసు పెట్టినా కానీ వాడికి భయం లేకుండా వచ్చి మా మీద దాడి చేస్తున్నాడు. కావున యంత్రాంగం అంతా కూడా మీరు కదలొచ్చి గౌరవ గుంటూరు కలెక్టర్ గారికి మేము ఈ యానిమల్స్ హ్యాండ్ ఓవర్ చేస్తాము.
వాళ్ళ ఊర్లో ఎవరో పెట్టకూడదండి అండి,
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మీరు రాజధాని కేటాయించారు కాబట్టి ఈ గోవుల మేత కోసం మేము 6 నెలల పాటు ఇక్కడ ఉంటాము. వీటిని ఇక్కడ ఉండకోకుండా చేయాలని ఈ అనంతపురం సంబంధించినటువంటి కొంతమంది ఈ విధంగా ప్రయత్నం చేస్తున్నారు. మీరు రాజధాని అంటే అందరికి కట్టారా, లేకపోతే ఈ అనంతపురానికి కట్టారా?
ఈ ఊరు వాళ్ళకే కట్టారా?
ఇవి మీరు రాజధాని పెట్టడం వల్ల ఈ గోవులన్నీ కూడా దాదాపు 350 గోవులు రోజు మేత మేస్తున్నాయి సార్. మీకు చెప్తున్నాము, మీరు సనాతన ధర్మం సనాతన ధర్మం అంటారే, ఏమిటండి సనాతన ధర్మం? గోవులు కబేళాలకు వెళ్ళి గోవుల్ని కాపాడుతున్న వారిపై దాడులు చేయటం మీరు చేస్తున్నారు, ప్రభుత్వం చేస్తున్నట్టు. అంటే ఈ ప్రభుత్వం కోసం, మీ ప్రభుత్వం కోసం ఆ గత 5 సంవత్సరాల వైసీపీపై మేము పోరాటాలు, అనేక పోరాటాలు చేశాను నేను తోట సురేష్ బాబుగా.
అందుకే
అనేక పోరాటాలు చేసినప్పుడు కూడా ఈ ప్రభుత్వం వచ్చినా కూడా ఈ విధమైన ప్రాంతం మీ రాజధాని ప్రాంతం కొన్ని కొన్ని గ్రామాలకే పెట్టారా? ఇది ఆంధ్రప్రదేశ్ అంతా కదా. దయచేసి చెప్తున్నాము, వెంటనే వీళ్ళందరి మీద చర్యలు తీసుకుని ఈ 350 ఆవులు కూడా గవర్నమెంటే మీరే పోషించాలి, మీరే జాగ్రత్తగా చూసుకోవాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్, జై గోమాత.
ఇవి.